Please do subscribe to Prajabheri News Channel.
ఈరోజు RSP జిల్లా కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఏదైతే నిజామాబాద్ నగరంలో ఎన్నికల నగరం మోగింది, నిన్నటి నుంచి ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. RSP పార్టీగా రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఈ నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఏదైతే ఎన్నికలు జరుగుతూ ఉన్నాయో, ఈ ఎన్నికలలో మా RSP పార్టీగా లౌకికవాద శక్తులకు, అదే రకంగా నిజామాబాద్ని అభివృద్ధి చేసే వ్యక్తులకి RSP పార్టీ పూర్తి మద్దతు తెలియజేస్తుంది. దీంతో పాటు ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు, దాంతోపాటు ఈరోజు మతోన్మాదాన్ని రేకెత్తిస్తున్నటువంటి శక్తులకి మేము వ్యతిరేకంగా ఉంటూ, అదే రకంగా లౌకిక శక్తులకి మద్దతు ఇస్తూ ఈ ఎన్నికలలో నిజామాబాద్ పట్టణాన్ని అభివృద్ధి చేసే అభ్యర్థులకు మాత్రమే మా పార్టీ మద్దతు ఇస్తుందని చెప్పేసి మా జిల్లా కమిటీ నిర్ణయం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పత్రికా ప్రకటన నిర్వహించడం జరుగుతుంది. మా పార్టీ పూర్తి మద్దతు నిజామాబాద్ని అభివృద్ధి చేసే వ్యక్తులకే ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు నిజామాబాద్లో కార్పొరేషన్ ఎలక్షన్ నగరం మోగింది. దాని విషయంలో నగర అభివృద్ధి కొరకు ఎవరు నగర అభివృద్ధి చేస్తారో వాళ్ళకి సపోర్ట్ ఇస్తాం. ఇంతకుముందు కార్పొరేటర్లు ఎవరి వారే పార్టీ కొరకు చేసింది కానీ నగర అభివృద్ధి కొరకు ఎవరు చేయలేదు. ఇక్కడ రోడ్లు అట్లనే ఉన్నాయి, డ్రైనేజీ, మంచినీటి సౌకర్యం కరెక్ట్ లేదు. రాబోయే కాలంలో ఎవరు మంచి అభివృద్ధి కోరుకునే వ్యక్తులకు మా పార్టీ RSP పార్టీగా రెండు రోజుల్లో జిల్లా కమిటీ పెట్టి మేము ఆ వ్యక్తులకు మేము ప్రకటిస్తాం, ఆ పార్టీకి మేము మద్దతు ప్రకటిస్తామని RSP పార్టీగా చెప్తున్నాం.
నా పేరు పిట్ల నరేష్, ఆర్వైఎఫ్ జిల్లా కన్వీనర్, నిజామాబాద్. ఈరోజు ఎలక్షన్స్ నగారా మోగింది. నిన్న నుంచి నామినేషన్స్ ప్రక్రియ స్టార్ట్ అయింది. రేపటితో నామినేషన్స్ ప్రక్రియ పూర్తవుతుంది. నిజామాబాద్లో మొత్తం అరవై డివిజన్లు ఉన్నాయి. ఈ అరవై డివిజన్లో కూడా యువత ముందుండి నామినేషన్లు వేయాలి. అదేవిధంగా వారి వారి వార్డులలో హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ జరిగే విధంగా కృషి చేయాలి. అప్పుడే మనం మంచి నా నాయకుడిని ఎన్నుకోగలుగుతాం. యువత ఎలక్షన్స్లోకి వస్తేనే దేశ ప్రగతి సాధించగలుగుతాం. అదేవిధంగా మనకు ఎవరైతే మన మున్సిపాలిటీలో వచ్చేసి మున్సిపాలిటీలో కానీ ఈ సిటీలో కానీ మున్సిపాలిటీలో కార్పొరేషన్లో నిలబడాలి, యువత నిలబడి ఓటింగ్ కూడా వంద పర్సెంట్ జరిగే విధంగా చూడాలి. అప్పుడే మన నిజామాబాద్ని మనం డెవలప్ చేసుకోగలుగుతాం. మేము పార్టీగా మేము డిసైడ్ చేసి ఎవరికి మద్దతు ఇవ్వాలనేది చెప్తాం తొందరలో. యువత ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, డబ్బులు తీసుకొని ఓట్లు వేయకుండా నిజాయితీగా ఓటు హక్కును ఉపయోగించుకుంటేనే మన నిజామాబాద్ నగర భవిష్యత్తు బాగుంటుంది.